సైన్సు ప్రయోగం చేయండి, వీడియో తీయండి. రాష్ట్రస్థాయి సైన్స్ ప్రయోగాల వినూత్న పోటీలు రెండు వేల ఇరవై నాలుగు. సైన్స్ దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థుల కోసం రాష్ట్రస్థాయి సైన్స్ ప్రయోగాల వీడియో పోటీలు జన విజ్ఞాన వేదిక నిర్వహిస్తోంది. అర్హత ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి విద్యార్థులు. విషయం ఏదైనా సైన్స్ అంశం. నిబంధన లో కాస్ట్ నో కాస్ట్. తక్కువ ఖర్చుతో చేసిన ప్రయోగాలకు ఎక్కువ ప్రాముఖ్యత. నిడివి రెండు లేక మూడు నిమిషాలు. సూచనలు: ఒకటి, విద్యార్థి తన పాఠశాల యూనిఫాంలో ప్రయోగం చేస్తూ వివరిస్తూ వీలైతే ఐడి కార్డు కూడా ధరించి సులభంగా అర్థమయ్యేలా రెండు లేక మూడు నిమిషాలు వీడియో తీసి పంపాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మూడు నిమిషాలు మించరాదు. రెండు, ప్రయోగం పాఠశాలలో లేక ఇంటి వద్ద కూడా చేయవచ్చు. మూడు, వీడియో తీయడానికి పెద్దల సహకారం తీసుకోవచ్చు. నాలుగు, ప్రయోగం చేసి దానిలోని సూత్రము, ఫలితము తెలియజేయాలి. ఐదు, ఒక విద్యార్థి ఒక వీడియో మాత్రమే పంపాలి. ఆరు, వీడియోలు పంపవలసిన ఆఖరి తేదీ ఐన్స్టీన్ పుట్టినరోజు అనగా మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విద్యార్థులు మాత్రమే అర్హులు. బహుమతులు ప్రతి జిల్లా స్థాయిలో రెండు బహుమతులు. ఇదే వీడియోలకు రాష్ట్ర స్థాయిలో మూడు బహుమతులు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియోలు టెలిగ్రామ్ యాప్ ద్వారా పంపాలి. పంపవలసిన టెలిగ్రామ్ నంబరు తొమ్మిది మూడు తొమ్మిది ఎనిమిది ఐదు రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది ఎనిమిది మహేష్. ఇట్లు జన విజ్ఞాన వేదిక, ఆంధ్రప్రదేశ్. సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది ఐదు సున్నా సున్నా తొమ్మిది ఆరు సున్నా ఎనిమిది నాలుగు సున్నా, తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు ఏడు ఎనిమిది రెండు ఐదు నాలుగు సున్నా.
Don't forget to like, subscribe and share the videos.